V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నువ్వు పులిహోర చేయి, నేను మోదక్ చేస్తాను.
సరే.
భలే ఫాస్ట్గా చేస్తున్నావు ముసలోడవైనా కూడాను.
బా, దెబ్బ కొట్టావా నువ్వే చేయి పిల్ల. మామిడికాయ తురుము వేసుకోవాలన్నమాట.
మామా, మోదక్కి మనము కొబ్బరి బెల్లం తీసుకుంటాం.
సరే.
ఇప్పుడు బెల్లం కరిగిపోయింది కదా, కొబ్బరి వేసుకోవాలి, ఇలా వేసుకోవాలి.
అబ్బే అబ్బా అబ్బా.
ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం మామ. ఇట్లా ఆవిరి కుడుములు ఇవి
ఆవిరి కుడుములా.
ఈ రౌండ్లో అవి పెట్టుకుంటాం.
కలర్ కూడా మారింది.
చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా.
నరహరి కదా, నన్ను కాదు కదా అడిగింది. నన్ను ఇప్పుడు చెట్లు లెక్కగలవా అంటే నేనే ఇక్కడ అడుగుతా చెట్లు.
దా వెళ్దాం దా.
వెళ్దాం పదా, బాగా చూసుకోట్టు. అమ్మా, మనం వంట కార్యక్రమం చేద్దామా?
ఓకే, నువ్వు పులిహోర చేయి, నేను మోదక్ చేస్తాను.
సరే, ముందు పు ముందు పులిహోర చేద్దాము.
ఆయనకు పెడదాం.
మామిడికాయ తీసుకొని ఇట్లా తురుముకోవాలి ముందు, ఎందుకంటే మామిడికాయ పులిహోర.
మామిడికాయ పులిహోరనా?
ఎప్పుడు తిన్నావా లేదా?
నువ్వు పెడుతూ ఉంటావు కదా మామ అప్పుడప్పుడు.
మరి మామిడికాయ పులిహోర అని ఆశ్చర్యపోతా ఉంటే కానీ ఇట్లా
భలే ఫాస్ట్గా చేస్తున్నావు ముసలోడవైనా కూడాను.
బా, దెబ్బ కొట్టావా నువ్వే పిల్ల, కుర్రపిల్ల.
తురిమినావు మంచిగా. తర్వాత ఏం చేయాలి?
ఏం చేయాలి? నూనె పోయాలి. ఎందుకు పోసానంటే ముందే అది
ప్రతి వంటకి ముందు నూనె కదా పోస్తాం, మళ్ళీ అది చెప్పాలా?
అంటే దీంట్లో కుండలు అయితే కొంచెం లేటుగా పోస్తాం, ఇది తొందరగా వేడవుతుంది కాబట్టి దీనికి తొందరగా పోసాం.
ఓకే,
దీంట్లో తాలింపు గింజలు వేద్దాం. అన్నీ టకా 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 పడిపోవాలి.
అదో నలుపు వచ్చేసింది.
నలుపా? నలుపు అంటే ఇప్పుడు పాట పాడాల్సి వస్తుంది.
నలుపు నారాయణ మెచ్చు, ఎరుపు ఎర్రచీమ కూడా నచ్చదు.
అవును, నలుపు నలుపాని నలుపు నలుపాని నవ్వేరు జనులంతా, నలుపు నారాయణుడు నలుపు కాదా.
మామా పాపం వినాయకుడు కూడా భయపడుతున్నాడు మామ నీ పాటలకి.
భయపడతాను లేదా, నా పాటలు కాదు, గాలికి భయపడతాను కానీ. ఇప్పుడు మనం మామిడికాయ తురుము వేసుకోవాలన్నమాట.
ఓకే,
ఇంతసేపు తురుము పట్టాం కదా, వేసుకొని
ఉప్పేయవా?
వేస్తా. ఎందుకేను దంచుది.
ఉప్పేసావుగా? ఉప్పు సాల్ట్ వాడచ్చుగా, మళ్ళీ ఉప్పు దంచిస్తున్నావు నా చేత.
ఇది కల్లుప్పు దంచేస్తే మంచిది. పసుపు ప్రధాన కార్యక్రమం ఏంటంటే
అయిపోయిందా పులిహోర అప్పుడే?
మరి అయిపోలే, కలుపుతానులే. కోట్ల చూడు ఎంత కలర్ఫుల్గా అందంగా, రుచికరంగా, సువాసనకరంగా ఎంత బాగుందో. దీని తర్వాత నువ్వేం చేస్తావు?
మోదక్
నువ్వు మోదక్ చెయ్యి, నేను ఇది పులిహోర చేశాను. చూసావా, గుమ్మగుమ్మలాడే పులిహోర రెడీ అయింది. నీకు తినే ముందు దేవునికి దేవునికి తీ దేవునికి తీసి పెడదాం.
ముందు దేవుడికి పెట్టాలి మామ. ఈ రోజు నేను ఆకలితో లేనులే, ఎందుకంటే వినాయకుడు నన్ను కొడతాడు.
అవును,
అందుకే ముందు వినాయకుడికి, తర్వాత మనం.
ఏం కొట్టాలే కానీ.
మామ మోదక్కి మనము కొబ్బరి బెల్లం తీసుకుంటాం.
అవునా?
ఎప్పుడు నువ్వు చేస్తావు కదా, ఈసారి నేను చేస్తా తిను. కొబ్బరి తురుముకోవాలి ఇప్పుడు. ఇందాక నువ్వు మామిడికాయ తురుముకున్నావు కదా, ఇప్పుడు కొబ్బరి తురుముకోవాలి. ఇంతకీ తీపి తింటావా, షుగర్ ఏమైనా వచ్చిందా?
షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ అన్నీ ఉన్నాయి, అయితే కంట్రోల్లో ఉన్నాయి అని అనుకుంటా.
కంట్రోల్లో ఉన్నాయా?
ఎవరికైనా చెప్పేటప్పుడు
కంట్రోల్లో పెట్టుంటారులే అత్త.
మీ అత్త కంట్రోల్లో పెడితే ఇటు ఇటు కింద వచ్చా? అవునా?
ఇప్పుడు బెల్లం పెట్టుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి.
కొంచెం కొంచెమా?
ఆల్రెడీ బెల్లం కొంచెం వేడికి కరుగుతుంది కదా.
ఇది కరగాలన్నమాట, బెల్లం మొత్తం ఇట్లా కరగాలి.
మంట పెడితే కరుగుతుంది. సరే
ఇప్పుడు బెల్లం కరిగిపోయింది కదా, కొబ్బరి వేసుకోవాలి, ఇలా వేసుకోవాలి మామ.
అబ్బాయి అబ్బా అబ్బా అబ్బా. అయితే నువ్వు నాకు ఈరోజు భలే నచ్చినావు కోడలా. ఎందుకు చెప్పు?
ఎందుకు
చేతి నిండా గాజులు వేసుకొని వచ్చినావు. ఎవరి చేతి ఎవరి తలకాయ కూడా కొత్తిమీర కట్టలు, మొండి చేతులు.
చూడు, ఇలాగా
ఇప్పుడు ఒక ఆడపిల్లని చూసినట్టు ఉంది నాకు ఇప్పుడు పండగ పూట.
కలుపుకోవాలి, ఈ రెండు కలవాలన్నమాట.
వింటాడావా అని చెప్పింది
వింటున్నా, నా గురించే కదా.
నీ గురించే. చాలా మంది మొగుడు వెళ్ళే ముసలోడైంది అనుకున్నావా?
లేదు లేదు, మామ పొగిడేది వేరే కదా.
మాట అంతేంటవా? దగ్గరికి రావాలన్నా ఇది
ఇంకొంచెం దగ్గరికి పడాలి ఇది.
పడాలంటే ఇంకొకరు కొబ్బరి వేయాలి కదా.
మామ కంట్లో మంటలు.
అవునా? ఏం పక్కింటి వాళ్ళని చూసావా?
లేదు, ఈ మంట మంట.
అదేనా? ఏ పక్కింటి వాళ్ళు మంచి చీర తెచ్చుకున్నానని ఏడుతున్నావేమో అని నేను అనుకున్నా.
బాబోయ్ తిప్పు నువ్వే.
అది అయిపోయింది ఇక్కడ పిల్ల కథ. అట్లుంటుంది ఈ కాలం పిల్లలు, అంత హైబ్రిడ్ పిల్లలు కదా.
ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం మామ. ఇట్లా స్వీట్స్ అంటే నెయ్యి ఉండాల్సిందే కదా, అందుకని.
అవునా?
ఇప్పుడు కొంచెం దగ్గర పడ్డది, కుండ వేడిగా ఉంటది కాబట్టి అది కూడా కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు కిందకి దించేసుకుందాం.
యా కొంచెం వేడైంది.
పోయినా
ఎంత ఎంత కాయాలో పోసుకో,
కొంచెం చాలులే.
కొంచెమే చాలా.
తర్వాత మరిగిందా?
బ్రహ్మాండంగా.
ఇదిగో కొంచెం చక్కెర, ఉప్పు మాత్రం కొంచెం వేసుకోవాలి మనం.
బెయ్.
ఇప్పుడు నెయ్యి వేసుకుందాము.
ఓహో
ఆల్రెడీ మనం దాంట్లో కూడా వేసాం కాబట్టి దీంట్లో కొంచెం వేసుకుందాం.
అవును.
ఓకే, బియ్యం పిండి వేసేసుకుందాం. అయిపోయింది మామ, అది దించేయచ్చు మనం. ఇంకా వేడి వేడిగా ఉంటుంది మామ. మనము ఉండలు చేసుకోవాలి.
ఓకే.
ఆవిరి కుడుములు ఇవి.
ఆవిరి కుడుములా?
ఈ రౌండ్లో అవి పెట్టుకుంటాం. ఇట్లా మధ్యలో హోల్ పెట్టి
ఈ చిన్ని చేతు చక్కని రాతలు రాయాలేదమ్మో అని ఒక పాట ఉంటుంది తెలుసా?
మంచిగా ఈ కొబ్బరి, ఇది బెల్లం ఉంది కదా, దీన్ని మధ్యలో పెట్టేసుకుంటాం.
ఎంత దండిగా పెట్టాలా కొంచెమా?
నీ ఇష్టం మామ, స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే దండిగా పెట్టుకోవచ్చు, నచ్చినట్టుగా చుట్టుకోవచ్చు.
అవును అవును.
నేనైతే జస్ట్ ఇట్లా అంటున్నా ఈజీగా.
ముందు ముందు నీకు నచ్చినట్టు చుట్టుకోమ్మా, తర్వాత చూద్దాం మా కథ.
అది ఇట్లా బట్ట కట్టుకున్న తర్వాత ఈ బట్ట పైన స్టీమర్లో ఉడకాలన్నమాట.
అవునా?
అయిపోయింది.
ఓ అయిపోయిందా? కలర్ కూడా మారింది. గణేషుని పూజించే కార్యక్రమం చేశాము. మాకు చేతనైనంతలో చేశాము. మీరు చూసి మీరు కూడా ఆనందిస్తారని కోరుకుంటున్నాను.